ఈ రాశుల వారు పెళ్లి చేసుకుంటే చాలా పవర్ఫుల్ జంటగా తయారవుతారు. ఇందులో మీ రాశి ఉందా? జ్యోతిష్యం అనేది వ్యక్తిత్వ లక్షణాలు, అనుకూలత మరియు సంబంధాల గురించి సమాచారాన్ని అందిస్తుంది కాబట్టి శతాబ్దాలుగా ప్రజలచే ఉపయోగించబడుతోంది. అందుకే ఇప్పుడు కూడా పెళ్లి ఫిక్స్ అయ్యేలోపు మ్యారేజ్ కంపాటబిలిటీ చెక్ చేసుకుంటారు. కొన్ని రాశిచక్ర గుర్తులు వివాహం చేసుకున్నప్పుడు వారు అసాధారణమైన శక్తివంతమైన జంటగా తయారవుతారు. వారు పరస్పర గౌరవం, అవగాహన మరియు పరస్పర మద్దతుతో పరిపూర్ణ జంటను ఏర్పరుస్తారు. శక్తివంతమైన జంటలను ఏర్పరిచే రాశిచక్ర గుర్తులు ఎవరో వారు శక్తివంతమైన జంటగా మారతారు. వారి రాశిచక్రం తేజస్సు, ఆశయం మరియు విడదీయరాని బంధాన్ని వెదజల్లుతుంది. మేషం మరియు సింహం. మేషం మరియు సింహం రెండు అగ్నికి సంకేతాలు మరియు అవి రెండు కలిసినప్పుడు వారు అభిరుచి మరియు ఉత్సాహాన్ని ప్రేరేపిస్తారు. శక్తివంతమైన జంటగా వారు ఒకరి అవసరాలను మరొకరు పూర్తి చేసుకుంటారు మరియు విడదీయరాని బృందాన్ని ఏర్పరుస్తారు. మేషం యొక్క సాహసోపేతమైన మరియు బోల్డ్ స్వభావం సింహరాశి యొక్క బోల్డ్ మరియు ఆకర్షణీయమైన స్వభావంతో సరిపోలుతుంది. మేషం ఉత్సాహాన్ని మరియు డ్రైవ్ను తెస్తుంది, అయితే లియో సృజనాత్మకత మరియు నైపుణ్యాన్ని జోడిస్తుంది. ఈ రెండు సంకేతాలు దృష్టిని ఆకర్షించడానికి ఇష్టపడతాయి మరియు వారి మిళిత విశ్వాసం మరియు తేజస్సు వారిని ఇతరులకు ఆకర్షణీయంగా చేస్తాయి. శక్తివంతమైన జంటగా నాయకత్వ పాత్రల్లో రాణిస్తున్నారు. వారి వ్యక్తిగత జీవితంలో మేషం మరియు సింహరాశి ఒకరికొకరు అంకితం చేస్తారు. వారు పరస్పర గౌరవం మరియు ప్రశంసలను పంచుకుంటారు, భాగస్వామ్య లక్ష్యాలకు మద్దతు ఇస్తూ వారి వ్యక్తిగత అభిరుచులను కొనసాగించడానికి ఒకరినొకరు ప్రోత్సహిస్తారు. వారి పోటీతత్వం వారి బంధానికి ఉత్సాహాన్ని జోడిస్తుంది. వృశ్చికం మరియు కర్కాటకం. వృశ్చికం మరియు కర్కాటక రాశి వారు మానసికంగా తీవ్రమైన శక్తి జంటను తయారు చేస్తారు. రెండు రాశిచక్ర గుర్తులు అత్యంత సహజమైన మరియు మానసికంగా సున్నితమైనవి, పరస్పర అవగాహన మరియు విశ్వాసం ఆధారంగా విడదీయరాని బంధాన్ని ఏర్పరుస్తాయి. వృశ్చిక రాశి యొక్క లోతు మరియు తీవ్రత కర్కాటక రాశి యొక్క శ్రద్ధ మరియు దయగల స్వభావంతో ప్రతిధ్వనిస్తుంది. శక్తివంతమైన జంటగా వృశ్చికం మరియు కర్కాటకం తెలివితేటలు మరియు కమ్యూనికేషన్లో రాణిస్తారు. వారు కలిసి చెత్త మరియు అత్యంత సవాలు సమయాలను అధిగమించగలరు. వారి కలయిక ఒకరి అవసరాలను మరొకరు అంచనా వేయడానికి మరియు తిరుగులేని మద్దతును అందించడానికి అనుమతిస్తుంది.
వారి వ్యక్తిగత జీవితంలో సింహం మరియు కర్కాటకం ప్రేమ మరియు రక్షణతో నిండిన కుటుంబాన్ని సృష్టిస్తాయి. వారు లోతైన భావోద్వేగ సంబంధాన్ని పంచుకుంటారు. వారి లోతైన అవగాహన శక్తివంతమైన మరియు మధురమైన సంబంధాన్ని సృష్టిస్తుంది. మిధున రాశి మరియు తుల మిథునం మరియు తుల మేధోపరంగా ఉత్తేజపరిచే మరియు శ్రావ్యంగా శక్తివంతమైన జంటగా తయారవుతాయి. రెండు రాసులు కమ్యూనికేషన్, సాంఘికీకరణ మరియు కొత్త ఆలోచనలను అన్వేషించడంలో రాణిస్తాయి. మానసిక మరియు భావోద్వేగ స్థాయిలలో వారి అనుకూలత వారిని ఆకర్షణీయమైన మరియు సమతుల్య జంటగా చేస్తుంది. శక్తివంతమైన జంటగా మిథునం మరియు తుల సామాజికంగా వృద్ధి చెందుతాయి. వారి తెలివి మరియు ఆకర్షణతో ఇతరులను ఆకర్షిస్తారు. కలిసి గడిపిన క్షణాలను ఎంతో ఆదరిస్తూనే ఒకరికొకరు స్వాతంత్ర్య అవసరాన్ని అభినందిస్తారు. సాహసం మరియు మేధోపరమైన సాధనల పట్ల వారి అభిరుచి వారి సంబంధాన్ని ఉత్తేజకరమైనదిగా మరియు సంతృప్తికరంగా ఉంచుతుంది. మకరం మరియు వృషభం మకరం మరియు వృషభం స్థిరత్వం, నిబద్ధత మరియు ఆశయానికి విలువనిచ్చే శక్తివంతమైన జంటను తయారు చేస్తాయి. ఈ రెండు రాసుల వారు సంబంధానికి బలమైన పునాదిని సృష్టిస్తాయి. మకరం యొక్క సంకల్పం మరియు వృషభం యొక్క విశ్వసనీయత వారు కలిసి ఎలాంటి తుఫానును ఎదుర్కోగలరని నిర్ధారిస్తారు. శక్తివంతమైన జంటగా మకరం మరియు వృషభం కలిసి సురక్షితమైన మరియు సంపన్నమైన జీవితాన్ని సృష్టించడంలో రాణిస్తారు. వారు కష్టపడి పనిచేసేవారు మరియు వారి లక్ష్యాలకు అంకితభావంతో ఉంటారు. తరచుగా వారి కెరీర్ మరియు ఆర్థిక ప్రయత్నాలలో గణనీయమైన విజయాన్ని సాధిస్తారు. వారి వ్యక్తిగత జీవితంలో మకరం మరియు వృషభం లోతైన విధేయత మరియు నిబద్ధత యొక్క భావాన్ని పంచుకుంటారు. వారు ఒకరికొకరు స్థిరత్వం యొక్క అవసరాన్ని అర్థం చేసుకుంటారు మరియు సవాలు సమయాల్లో తిరుగులేని మద్దతును అందిస్తారు. వారి సారూప్య లక్షణాలు మరియు బలమైన భవిష్యత్తును నిర్మించడంలో నిబద్ధత వారిని మన్నికైన మరియు శాశ్వతమైన మరియు శక్తివంతమైన జంటగా చేస్తుంది.